దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులరా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడలారా, ప్రతిదినం ఒక వాగ్దానంతో దేవుడు మనలను బలపరుస్తూ నడిపిస్తూ వస్తున్నారు. ఈ దినం మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటో చూద్దామా? సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము నాలుగో వచనంలో రాయబడిన చక్కని మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. మంచిది. ప్రియ ప్రియ దేవుని బిడలారా, చదువుబడిన చక్కని మాటలో దేవుని వాక్యాన్ని చూస్తే అంటాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా ఏమంటాడు? మూడు విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకటి ఐశ్వర్యం, రెండు ఘనత, మూడు జీవం. దేవుని బిడలారా, చాలామంది అనుకుంటూ ఉంటారు భక్తి అంటే ఏదో ఆచారపు భక్తి చేస్తూ, అలవాటు భక్తి చేస్తూ, నామకార్థపు భక్తి చేస్తూ బ్రతుకుతూ ఉంటారు. కానీ దేవుని అందలి భయముతో కూడినటువంటి భక్తి చేసే బిడ్డలకు దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే, ఒకటి ఐశ్వర్యాన్ని ఐశ్వర్యముని ఇస్తానంటున్నాడు. ఐశ్వర్యం అంటే లోకంలో మనకు కావలసిన వెండి బంగారాలు, ధనధాన్యాలు అన్నీ దేవుడు ఇస్తానంటున్నాడు. రెండోది ఘనత, మంచి పేరుని ఇస్తానంటున్నాడు. మనకు కావాల్సింది పేరు ప్రఖ్యాతలేగా, ఘనత అంటే దానికే సాదృశ్యం. కాబట్టి మంచి పేరు, ఘనతనిస్తానంటున్నాడు. మూడవది జీవము, అనగా నిత్య జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒక మాట చెప్తాను. బైబిల్ గ్రంథంలో రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయంలోని భక్తుడైన సొలొమోను గారు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఏమని రాయబడుతూ వచ్చిందంటే, సొలొమోను గారు అడక్కపోయినా ఇచ్చాడు. ఏమిచ్చారు చూస్తారా? మూడో అధ్యాయంలోని పదమూడో వచనంలో అంటాడు, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. దేవుని బిడ్డలారా గమనించారా? సొలొమోను గారు దేవుని అడిగింది ఏంటి? అయ్యా, నేను బాలుణ్ణి, జ్ఞానం దయచేయ్యా, నీ ప్రజలకు న్యాయం తీర్చడానికి జ్ఞానం కావాలంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఇదిగో నువ్వు అడిగింది జ్ఞానమే, కానీ ఈ అడగలేదుగా, ఐశ్వర్యం అడగలేదుగా, ఘనతను అడగలేదుగా, అయితే ఇవి కూడా నువ్వు అడగకపోయినా నీకు ఇస్తున్నాను అని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కారణం ఏంటి? భక్తి. దేవుని బిడ దేవుని బిడలారా, నేటి దినాల్లో భక్తిని భక్తితో చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం మనకు కావాలి. ఈ ఈ చేయకోకుండా దేవునికి భయముతో కూడిన, దేవునికి మనము భయముతో కూడినటువంటి భక్తి కనబరచాలి. అప్పుడు దేవుడిస్తాడు. అయితే అది లేకోకుండా దేవుడిని నేను అడిగాను, దేవుడు నాకు ఇవ్వలేదు అన్నట్లుగా దేవుని మీద నింద వేసేవారుగా, నెపములు వేసేవారుగా మనం ఉండడం కాదు. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రత్యేకమైన సమయంలో ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుని బిడ్డలారా, లేఖనం చెప్తా ఉంది కదా, అయ్యా సొలొమోనా, నువ్వు అడగకపోయినా నీకు అవన్నీ ఇస్తా అని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఏమని చెబుతున్నంటే ఐశ్వర్యాన్ని, ఘనతను ఎమ్మను ఎమ్మని అడగకపోయినా దేవుడిచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునికి తెలుసు నీకేది కావాలో, ఏది అవసరం లేదు, నువ్వు అడగకపోయినా దేవుడిస్తాడు. అలాగే జీవము అన్నాడు కదా, సొలొమోను గారికి మంచి పేరు కూడా ఇచ్చాడు. వెండి బంగారాలు, ఆస్తి ఐశ్వర్యాలు అన్నీ ఇచ్చాడు. ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి షేబా దేశపు రాణి ఆ దేశం నుంచి ఈ దేశానికి వచ్చి సొలొమోను గూఢమైన ప్రశ్నల చేత శోధించిందని రాశారు కదా. అంటే ఈయనకు అంత పేరు ఘనతనిచ్చాడు దేవుడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఘనతనిచ్చాడు. ఇంకా చెప్పాలంటే బైబిల్లో ఆ జీవాన్ని గురించి రాశాడు కదా, మరి నిత్య జీవాన్ని కూడా దేవుని బిడ్డలారా దేవుడు మనకి వాళ్ళని ఆశపడుతున్నాడు. ఈరోజు నీవు నేను కలిగి ఉండవలసింది ఏంటో తెలుసా? లోకంలో ఇవన్నీ కలిగి ఉన్నా లేకపోయినా నువ్వు భక్తి కలిగి ఉంటే దేవుడు ఇస్తాడు. ఒకవేళ ఇవన్నీ నీకు లేకపోయినా సరే కావలసింది నిత్య జీవం మాత్రానికి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఏం కలిగి ఉంటే, భక్తి కలిగి ఉంటే ఇవన్నీ కూడా నా దేవుడు నీకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి. సామెతల గ్రంథంలో చక్కని మాట పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో రాయబడింది తెలుసా? ఏమని తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అని రాశారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జీవం అండి. ఆ దేవుని బిడ్డలారా, జీవ సాధనము అని ఇంకొక చోట రాశాడు సామెతల్లోని. కాబట్టి జీవార్థపు జీవ ఆ జీవ సాధనమైనటువంటి మాటలు, నిత్య జీవపు ఓటులు. సమరయ స్త్రీతో యేసయ్య అంటాడు కదా, ఇదిగో నేను జీవజలముల జీ జీవజలములు నేనే అని చెప్తూ వచ్చాడు కదా. ఈ ఉదయకాలపు వేళ అలాంటి నిత్య జీవాన్ని ఇచ్చే యేసయ్య దగ్గరకు నువ్వు వచ్చి నువ్వు భక్తి కలిగి ప్రభువుని అడిగితే అన్నీ ఇస్తాడు. నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకొని పరలోక రాజ్యములో యుగాయుగములు దేవునితో ఆనందించుదుముగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చారు వాగ్దానం విలువైంది, శ్రేష్టమైంది. మా హృదయాల్లో మీరు ముద్రించండి, భద్రపరచండి. ప్రత్యేకించి గ్రామస్తులను దీవించండి, సంఘస్థులను మీరు ఆశీర్వదించండి. అలాగే దూరము నుండి వెలుపల ఎక్కడుండి నీ మాటలు వింటూ చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించుదురుగాక. మా ఆత్మీయులు అనేక మంది దూర ప్రాంతాల్లో ఉండి చూస్తున్న ఈ వీడి ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన ప్రతి వారిని కూడా దీవిస్తున్నామని కోరుకుంటూ యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.